అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో ధనస్సు రాశి ఫలితాన్ని చూద్దాం. ధనస్సు రాశి వారికి పంచమ గురువు అంటే చదువులో బా బాగా రాణిస్తారు. ఇరవై మూడులో ఎలా ఉన్నా ఇరవై నాలుగులో బాగా చదువుతారు, పరీక్షలు రాస్తారు, ధైర్యంగా చదవడం, ధైర్యంగా పరీక్షలు రాయడం, చెప్పిన మాట వినటం, మొండితనం పోవడం, మూర్ఖత్వం పోవడం, చెడు తిరుగుళ్ళు వదిలేయటం. ఓవరాల్గా ధనస్సు రాశి వారు బాగా చదువుకుంటారు, ఉద్యోగాన్ని సంపాదిస్తారు. ఎందుకంటే తృతీయ స్థానంలో తృతీయాధిపతి ఉండడం మీ కష్టానికి తగ్గ ఫలితం దక్కుతుంది. ఇక్కడ విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళ సంకల్పం నెరవేరుతుంది, వీసాలు లభిస్తాయి. వీసా రావడం, విదేశాలకు వెళ్ళడం, లేదా విదేశాల్లో ఉన్న వాళ్లకు కొంత ప్రథమ భాగంలో అంటే ఈ కొన్ని విషయాల్లో ఇబ్బందులు ఉన్నప్పటికీ వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా విదేశాల్లో ఉన్న వాళ్లకు పెద్ద సమస్యలు రావు. అంటే కొన్ని విషయాల్లో అంటే ప్రత్యేకంగా విదేశాల్లో ఉన్నవాళ్ళు అని ఎందుకంటున్నానంటే ఇక్కడ విదేశాల్లో ఉన్న వాళ్లకు లగ్న భావం అనేది మారుతుంది. కావున వాళ్లకు మానసిక అశాంతి లేదా చేతిలో డబ్బు నిలబ నిలబడకపోవడం, ఈ రెండిట్లో ఒక సమస్య బాగా వేధిస్తూ ఉంటుంది. ఇతర విషయాల్లో ధనుస్సు రాశి వారికి బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో గృహప్రవేశం చేస్తారు, రెండు వేల ఇరవై నాలుగులో వివాహం అవుతుంది, రెండు వేల ఇరవై నాలుగులో శుభయోగాలు, శుభ కార్యక్రమాలు నిర్వహించడం, శుభయోగాలు కలగడం జరుగుతుంది. పంచమ గురువు ఎప్పుడైతే షష్టమ స్థానంలోకి వస్తాడో అప్పుడు కొంత రేజింగ్ అనేది తగ్గుతుంది. అంటే ఆరో నెల నుండి సగం వరకు బాగుంది ఈ రెండు వేల ఇరవై నాలుగు. ఆరో నెల నుండి ఈ గురువు మారినప్పటి నుంచి, నర్మదా పుష్కరాలు వచ్చినప్పటి నుంచి కొంత ఈ ధనస్సు రాశి వారికి కొన్ని చికాకులు, మనస్పర్ధలు రావచ్చు. ఇంట్లో గొడవలు, ఇంట్లో మనస్పర్ధలు అవి మిమ్మల్ని డిస్టర్బ్ చేసే అవకాశాలు ఉండొచ్చు. మిగతా విషయాల్లో వ్యాపారం చేసే వాళ్ళకు బాగుంటుంది, ఉద్యోగం చేసే వాళ్ళకు బాగుంటుంది. ట్రాన్స్ఫర్, ప్రమోషన్స్ ఏదైనా పెండింగ్ ఉంటే తప్పకుండా ఐదో నెలలోపు ట్రాన్స్ఫర్ అవ్వడం లేదా పెన్ ప్రమోషన్ రావడము ఇత్యాది శుభ ఫలితాలు ధనస్సు రాశి వారికి బ్రహ్మాండంగా కలుగుతాయి. దశమంలో కేతువు సంచారము, అలాగే ఈ ఐదో నెల తర్వాత గురువు షష్టమ స్థానంలోకి వచ్చి పంచమ దృష్టితో దశమ స్థానాన్ని చూడటం అంటే అలా కూడా కొంత ప్లస్సే. ఓవరాల్గా ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఐదో నెల వరకు చాలా రేజింగ్గా ఉంటుంది. ఐదో నెల తర్వాత not bad అన్నట్టుగా ఉంటుంది. అంటే మరీ డెడ్ అంటే అసలు బాగాలేదు, బిలో యావరేజ్ వీళ్ళ రాశి ఫలితం అన్నట్టయితే కాదు. ధనస్సు రాశి వారికి ఈ సంవత్సరం అయితే అరవై నుంచి అరవై ఐదు శాతం గ్రహాల యొక్క అనుకూలత ఉంది కాబట్టి మంచి ఫలితాలే లభిస్తాయి. అది మాత్రం కన్ఫామ్. దత్తార్పణమస్తు.
Please like and subscribe Eagle Andhra.